Welcome to our channel. మామూలుగా ఉండదు మనం అంతా entertainment YouTube channel. Bigg Boss 8 second week elimination round అయితే ఇప్పుడే జస్ట్ పూర్తయింది కదా. సో ఎలిమినేషన్ రౌండ్లో శేఖర్ బాషా గారు ఎలిమినేట్ అయిన ఈ రీజన్స్ ఏంటంటే, వీళ్ళు చెప్పిన రీజన్స్ ఏంటంటే, ఇది ఫస్ట్ టైం అంటే biggboss చరిత్రలో, I think హిస్టరీలో, biggboss హిస్టరీలో this the first time house నుంచి ఎవరైనా వెళ్ళిపోవాలంటే పర్టికులర్ ఆడియన్స్ సపోర్ట్ అయితే ఉండేది, ఆడియన్స్ ఒపీనియన్ ఉండేది. సో ఆడియన్స్ పోల్ని బట్టి ప్రతి ఎలిమినేషన్ జరిగింది ఇన్ని ఎపిసోడ్లో కానీ ఇన్ని సీజన్స్లో కానీ biggboss చరిత్రలో. So this is the first time అంటే హౌస్ మేట్స్ ఓన్లీ ఎలిమినేట్ చేయడం అనేది it is very కొంచెం మేబీ అంటే కొంచెం డిఫరెంట్గా ఉన్నది. ఇప్పుడు వరకు అలా జరగలేదు కదా, ఇప్పుడు ఎందుకు జరిగింది? సో హౌస్ మేట్స్ ఎవరైతే ఉన్నారో హౌస్ మేట్స్ మాత్రమే ఈ ఎలిమినేషన్ రౌండ్లో ఉన్నది. శేఖర్ బాషా గారు, then Aditya ఓం గారు, వీళ్ళిద్దరిని ఎవరు ఉండాలా ఎవరు వెళ్ళిపోవాలనేది హౌస్ నుంచి హౌస్ మేట్స్ డిసైడ్ చేయాలని నాగార్జున సార్ చెప్పారు. సో నాగార్జున సార్ చెప్పిన దాన్ని బట్టి హౌస్ మేట్స్ వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ చొప్పున వాళ్ళు ఎన్నుకున్నారు. సో వాళ్ళకి దండలేసి వాళ్ళ రీజన్స్ అంటే హౌస్లో మీకు నచ్చిన పర్సన్ ఎవరు, హౌస్లో ఉండాల్సిన వాళ్ళు ఎవరు, ఎందుకు వెళ్ళిపోవాలి, వెళ్ళిపోయే పర్సన్ ఎవరు అంటే రీజన్స్ చెప్పి వాళ్ళని ఓట్ చేయాలన్నమాట. సో అట్లా ఆల్మోస్ట్ అందరూ ఆదిత్య ఓం గారికి అయితే సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే వెరీ స్ట్రాంగ్ అండ్ ప్రతి దానికి మంచి గట్టి పోటీ ఇచ్చారు. అంటే అందరితో బాగా అసోసియేట్ అయ్యారు, మంచి ర్యాప్ ఉన్నది, మంచిగా అందరితో కలిసి ఉన్నారు అనేసి హౌస్ మేట్స్ వాళ్ళకి వాళ్ళకి నచ్చిన రీజన్స్, సో మెనీ రీజన్స్ వాళ్ళు చెప్పారు. So and negative reasons Shekhar Basha గారికి ఎట్లా చెప్పారంటే, నాకు బాగా ఫన్నీగా అనిపించింది ఇప్పటి వరకు. అంటే ఈ 2 వీక్స్ నుంచి ఎపిసోడ్ జరుగుతున్నాయి కదా. సో శేఖర్ బాషా గారు ఎవరితో బాగా అసోసియేట్ అయ్యారు, ఎవరితో మంచిగా ఉన్నారు, అందరితోనూ మంచిగా ఉన్నారు, అందరితో మంచి ర్యాప్ ఉంది. ఫస్ట్ ఎపిసోడ్ నుంచి కూడా వీళ్ళు శేఖర్ బాషా గారు అందరితో ఫన్నీ మంచి జోక్స్ వేయడం, అందరిని నవ్వించడం, అందరి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం, వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు అంటే అట్లా కాదు ఇట్లా కాదు అని అందరికీ సజెస్ట్ చేయడం అంతా కూడా మనం చూసాం. అయినా కానీ ఫస్ట్ టైం ఒక్క ఓటు, ఒకే ఒక్క ఓటు వచ్చింది. అది కూడా సీత అనే అమ్మాయి ఎవరైతే ఉన్నారో అమ్మాయి శేఖర్ బాషా గారిని సపోర్ట్ చేసింది. అన్న అయితే ఉండాలి, is very nice content, strong ఉండాలని చెప్పింది. మిగతా వాళ్ళందరూ శేఖర్ బాషా గారు very loose content in the house అని చెప్తున్నారు. తను గట్టి పోటీ ఇవ్వలేదంట, ఆయన మేబీ ఏజ్డ్ వల్ల లేకపోతే ఆయనకున్న టెన్షన్స్ వల్ల అనేసి హౌస్ మేట్స్ మేబీ రీజన్స్ ఇట్లా చెప్పారు. కానీ ఆడియన్స్ తెలుసు ఎవరు ఎట్లా ఆడారు, ఎవరు ఏంది, ఎవరు ఎలాంటి ఒపీనియన్తో మాట్లాడారు, ఎవరు ఎంతమందితో అసోసియేట్ అయ్యారు అన్నది ఆడియన్స్ బాగా తెలుసు. కానీ ఈ సీజన్ ఇప్పుడు ఈ ఎపిసోడ్లో మాత్రం that is the only twist. Audience opinion లేకుండా, ఆడియన్స్ పోల్ లేకుండా house mates first time eliminate చేయడం అనేది ఒక మనిషిని, ఒక హౌస్ మేట్ని, maybe whatever happens, what is the behind of the reasons in the Bigg Boss season 8 అనేది నాకు అర్థం కాలేదు. మేబీ అంటే లాస్ట్ వన్ డే 14th Shekhar Basha గారి బాబు పుట్టాడు కాబట్టి శేఖర్ బాషా గారిని ఇంటికి పంపిస్తున్నారా, లేకపోతే యాజ్ ఎ ఫాదర్గా ఎట్ the same time ఉండాలి, తనకంటూ ఉంటుంది ఒక ఫీలింగ్ ఉంటుంది ఫాదర్గా, నేను వెళ్ళి బాబుని చూసుకోవాలి, తన మదర్ని చూడాలి, ఎట్లా ఉన్నారు, ఒక ఎమోషనల్ లోపల లవ్వబుల్ ఉంటుంది కాబట్టి ఎలిమినేట్ చేశారా అని నేను అనుకుంటున్నాను. కావాలని అతను పంపించారు. At the same time Nagarjuna గారు ఏమన్నారంటే, There is a twist అన్నారు, ఒక ట్విస్ట్ ఉన్నది అనేసి అన్నారు. మేబీ ట్విస్ట్ అంటే నాకు అర్థం కాలే. అందులో ట్విస్ట్ అంటే మనం అనుకోవచ్చు కావాలనే ఈ సీజన్లో శేఖర్ బాషా గారిని ఇప్పుడు ఈ ఎలిమినేషన్ రౌండ్ కావాలని క్రియేట్ చేశాము, మీ ఒపీనియన్ ద్వారా ఆయన బయటకు పంపించు. మేబీ biggboss హస్తం ఉండొచ్చు శేఖర్ బాషా గారిని బయటకు పంపించడానికి రీజన్, ఎలిమినేట్ చేయడానికి రీజన్. హౌస్ మేట్స్ అందరూ ఏకగ్రీవంగా నామినేట్ చేయడం అనేది it's really wrong. ఎందుకంటే అందరూ ఏకగ్రీవంగా మొత్తం అందరూ ఆదిత్య ఓం గారిని ఎన్నుకోవడం, ఆదిత్య గ్రేట్ పవర్ఫుల్ కంటెస్టెంట్, మంచి స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని రీజన్స్తో మొత్తం ఆదిత్య ఓంను పొగిడేస్తున్నారు. నాకు అర్థం కాలేదు శేఖర్ బాషా గారు అసలు ఏం చేశారో నాకు అర్థం కాలేదు. ఇప్పటివరకు సీజన్లో చూసుకుంటే I think Aditya గారు వెళ్ళిపోతారని అనుకున్నారు, జస్ట్ గెస్ చేసాం. biggboss కావాలనే చేశారు. మేబీ ట్విస్ట్ ఉంది కదా, ఆ ట్విస్ట్లో ఏంటంటే మేబీ ఏదైనా ఆప్షన్ పెట్టి వైల్డ్ కార్డ్ ఎంట్రీ మేబీ ఉండొచ్చు. ట్విస్ట్ మీన్స్ అంటే నేను అంటున్నా మేబీ అది that is correct or wrong, maybe అది ఉంటుందో లేదో కూడా నాకు తెలియదు. నాగార్జున సార్ ట్విస్ట్ ఉంటుంది అన్నారు, ఆ ట్విస్ట్లో మేబీ వైల్డ్ కార్డ్ నుంచి ఆయన తీసుకురావచ్చు, ఏదైనా ఉంటుంది మేబీ, ఇంకా తర్వాత ఏదైనా జరగవచ్చు. ఇప్పుడే కదా ఎలిమినేషన్ అయిపోయింది. కానీ ఇది అనేది నాకు తెలిసినంత వరకు it's 100% wrong elimination round. ఇది అసలు biggboss చరిత్రలో లేదు ఇలాంటి ఎలిమినేషన్ రౌండ్, ఇలాంటి కాన్సెప్ట్ ఈ సీజన్లో, అదే ఈ సెకండ్ వీక్లో ఇట్లా చేయడం అనేది ఒక మనిషిని కావాలని తప్పించారు అనేసి నా ఒపీనియన్. అతను గేమ్స్ మంచిగా ఆడాడు, అతనికి అతను ఇచ్చిన దాంట్లో 100% కంటెంట్ ఇచ్చాడు బిగ్ బాస్కి, 100% కూడా ఎంటర్టైన్ చేశాడు. సో తన మీద ఎలాంటి నెగిటివ్ ఒపీనియన్స్ లేవు. అలాంటిది లేనప్పుడు కూడా ఇంతమంది హౌస్ మేట్స్ తన్ని ఇట్లా ఎలిమినేట్ చేయడం అనేది that is very wrong. ఇది ఇందులో biggboss హౌస్ 100% ఉన్నది. biggboss హౌస్లో శేఖర్ బాషా గారు ఎప్పుడు ఎమోషన్ అవ్వడం అయితే నేను చూడలేదు. ఎప్పుడు కన్నీళ్ళు పెట్టుకోవడం, తన పర్సనల్ చెప్పుకోవడం. యాక్చువల్లీ శేఖర్ బాషా గారి wife already pregnant, she ready to delivery. So ఈ విషయం కూడా ఎప్పుడు ఏ ఎపిసోడ్లో కూడా, ఎక్కడ ఏ టైంలో కానీ, ఏ సందర్భంలో కానీ, ఏ గేమ్ ఎక్కడ ఎప్పుడు కానీ హౌస్ మేట్స్తో చర్చించి మాట్లాడుకోవడం అని ఎమోషన్ అవ్వడం, ఏదో సానుభూతి కోసం ప్రయత్నించడం అయితే ఎప్పుడు చేయలేదు. తను తన సానుభూతి కోసం లేకపోతే నేను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి ఇట్లా ఎమోషనల్గా మాట్లాడితే నాకు కొంచెం సపోర్ట్ వస్తుంది హౌస్ మేట్ నుంచి, కొంచెం ఇంకా బాగా ఆడొచ్చు, ఆడియన్స్లో కూడా నాకు బయట కొంచెం ఫాలోయింగ్ పెరుగుతుంది కొంచెం అనేసి ఆయన ఎప్పుడు ట్రై చేయలే. బట్ మరి ఇది ఎందుకు చేస్తే నాకు అర్థం కాలే. అందరూ వాళ్ళు వాళ్ళ వాళ్ళకి నచ్చినట్టు ఎమోషనల్ అయిపోయారు, నాకు అది పోయింది ఇది పోయింది, నేను అది పోగొట్టుకున్నాను ఇది పోగొట్టుకున్నాను, నా జీవితంలో అది లేదు ఇది లేదు అని చెప్పారు. కానీ శేఖర్ బాషా గారు ఎప్పుడు కూడా ఏ ఎపిసోడ్లో కూడా ఎప్పుడు ఎమోషనల్ కాలే, తన పర్సనల్ విషయాలు కానీ ఎప్పుడు షేర్ చేసుకోవాలి హౌస్ మేట్స్లో. కానీ ఈ హౌస్ మేట్స్ ఎట్లా ఎందుకు ఇంత టార్గెట్ చేసి ఇట్లా శేఖర్ బాషా గారిని ఎలిమినేట్ చేయడానికి రీజన్స్ ఏంటో still now I can understand. But Aditya Om గారు కావాలంటే ఆదిత్య ఓం గారు అసలు ఏం చేస్తారో నాకు అర్థం కాలే. ఈ సీజన్లో నేను చూసుకుంటే నాకు అంత అనిపించలే ఆదిత్య ఓం గారు ఆయన పర్ఫార్మెన్స్ కానీ ఆయన అందరితో ఉండే విధానం కానీ ఎవరితో ఎక్కువ లేరు, ఎక్కువ ఉన్నది శేఖర్ బాషా గారు. That is my personal opinion. ఎందుకంటే రెగ్యులర్గా నేను చూస్తున్నాను కాబట్టి ఆడియన్స్కి అర్థం కావాలి కాబట్టి నేను ఇంతసేపు మాట్లాడుతున్నాను. అండ్ ఈ వీడియో చూసిన తర్వాత మీ ఒపీనియన్ ఒకసారి నాకు కింద కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి. And thanks for watching. Please do subscribe, share, like, comment. మామూలుగా ఉండదు మరి మనతో entertainment YouTube channel.